శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎందుకమ్మా ఎందుకో తెలియదు కానీ అతిగా ఆలోచిస్తున్నావు బిడ్డ, ఇప్పుడే నిజం తెలుసుకో. నీ మనసంతా కూడా ఈ సందేశం పూర్తయ్యేలోపు తేలికపడుతుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి ఊరట కలిగించేటటువంటి, ధైర్యాన్ని ఇచ్చేటటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు, నీ మనసులో ఏదో గందరగోళం ఉంది, అదేంటో నాకు బాగా తెలుసు. నువ్వు అలాంటి ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదు బిడ్డ. ఎందుకంటే నీ బాబా సర్వాంతర్యామని నీకు బాగా తెలుసు కదా. ప్రతి ఒక్కరిలో కూడా నీ బాబానే ఉంటారు. నీకంటే ఎక్కువగా నీ గురించి నాకే బాగా తెలుసు. కాబట్టి నువ్వు ఏమీ కూడా అలాంటి బాధ పెట్టుకునే అవసరం లేదు. నీ మనస్తత్వం ఏమిటో, నువ్వు ఎలాంటి దానవో, నీ ప్రవర్తన ఏమిటో నాకు కూడా స్పష్టంగా తెలుసు. నీకు ఎప్పుడు ఏది కావాలో, ఎప్పుడు ఏ విధంగా రక్షించాలో అవన్నీ కూడా పూర్తిగా నాకు తెలుసు. కాబట్టి బాబాకి ఏమీ తెలియదని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. ఏం ఆలోచిస్తున్నావో అవన్నీ నాకు తెలుసమ్మా. కాబట్టి నువ్వు దిగులు పడకుండా నీ సాయి తండ్రి చెప్పే మాటలను శ్రద్ధగా ఆలోచించు. ఇక నుంచి సంతోషంగా ఉండు. నీకోసం నేను ఈ సందేశాన్ని పంపించానంటే తప్పకుండా ఈ సందేశంలో ఏదో ఒక సమాధానం ఉండే ఉంటుంది. కాబట్టి బిడ్డ, చెడు మార్గంలో అస్సలు పోవద్దు. నీ బాబాకు బాగా తెలుసమ్మా నీ మనసు ఆలోచన ఏం చేస్తుందో. కాబట్టి నేను ముందుగానే హెచ్చరిస్తున్నాను, తెలుసుకొని నువ్వు ఏ విధంగా ఆలోచిస్తున్నావో, ఏ దారిలో పోవాలనుకుంటున్నావో, నువ్వు ఎలా చెడు దారిలో పోతున్నావో తప్పకుండా నీకు కొన్ని బాధలైతే తప్పవు. కాబట్టి ఈ సందేశం నీకోసం మాత్రమే పంపిస్తున్నాను బాబా. నేను చెప్పినట్లుగా నడుచుకుంటావు. నా మార్గంలో నువ్వు నడుస్తావా లేదా అనేది ఇక్కడ నీ ఇష్టం. నీకు ఎప్పుడు కూడా ఓటమనేది రాదు, అది నీకు మాటిస్తున్నాను తల్లి. నా అంటే నా యొక్క ఆశీస్సులు నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. పొరపాటును కూడా నా యొక్క మాటలు విడిచిపెట్టద్దు, పక్కదారిని పోవద్దు. అలాగే నువ్వు వెళ్ళావంటే, నా మాట కాదని నువ్వు ఎప్పుడు కూడా ఆ దారిలో వెళ్ళావంటే నీ యొక్క జీవితం అంతా కూడా గందరగోళంలో మునిగిపోయినట్టే. కాబట్టి హెచ్చరించి మరీ చెప్తున్నాను. ఆ తర్వాత ప్రాయోచిత్త పడినా కూడా ఏమీ లాభం లేదు. నువ్వు ఏ దారిలో వెళ్ళాలి, ఎలా వెళితే నీకు మంచి జరుగుతుందో తప్పకుండా చెప్తాను. కేవలం నీకోసం మాత్రమే ఈ సందేశం బిడ్డ.
నీ జీవితం నువ్వు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే నేను చెప్పే మాటల్లో ఉన్నటువంటి అర్థం తెలుసుకో. నీ మనసులో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన మాట గురించి చెప్తాను విను. ఇది నీ జీవితానికి సంబంధించిన ఒక ముఖ్య విషయంగా గుర్తుపెట్టుకో. ఇది విన్నాక నువ్వే నా దగ్గరికి వచ్చి నిజంగా నన్ను మంచి మార్గంలో పెట్టావని చెప్పి నీ మనసు కనిపిస్తుంది బిడ్డ. నీ మనసులో భయాన్ని కూడా పూర్తిగా విడిచిపెట్టేసే. నీ మనసులో అసలు భయానికి స్థానం అనేది లేదు తల్లి. అర్థమైంది కదా బిడ్డ? ముందు నీలో ఉన్న ఆ భయాన్ని పోగొడితేనే కదా గెలుపు అనేది నీదవుతుంది, నీ సొంతమవుతుంది. మరి ఈ విషయం నువ్వు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావో గుర్తుపెట్టుకో. ఆటంకం అనేది భయమే అవుతుంది కాబట్టి నువ్వు ఆ భయాన్ని ఎప్పుడైతే పక్కన పెడతావో ఆ రోజు నుంచి నువ్వు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా నువ్వు విజయాన్ని సాధిస్తావు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి శక్తి అంతా కూడా నీ సాయి రూపంలో నీకు ఎల్లవెల్లా కూడా తోడు ఉంటుంది. అయితే నీకెందుకమ్మా అంత భయం చెప్పు? నువ్వు ఎప్పుడు కూడా భయపడాల్సిన అవసరమే లేదు. నీ బాబాని నేను చెప్తున్నాను కదా, నేనెప్పుడూ తోడుగా నీడగా ఉన్నాను, ధైర్యం ఇస్తున్నాను. కాబట్టి నువ్వు అస్సలు భయం అనేది పెట్టుకోకుండా సంతోషంగా ధైర్యంగా ఉండు. నువ్వు అర్థం చేసుకోవాలి. నీ సమస్యలన్నిటికీ కూడా తప్పకుండా సరిచేసి నీకు పట్టరానంత ఆనందాన్నిచ్చి నీ బాబాని ఎల్లవేళ కూడా నీకు రక్షణగా ఉంటానని ఎన్నోసార్లు ప్రమాణం చేశాను. కాబట్టి నువ్వు దేని గురించి కూడా ఆలోచించవద్దు బిడ్డ. రోజులన్నీ కూడా తప్పకుండా మంచిగానే మారుతుంది. సంతోషకరమైన రోజులనేవి నీకు అతి దగ్గరలో ఉన్నాయని గుర్తు చేస్తున్నాను. నమ్మకంతో ఉండు తల్లి. జరిగిపోయిన వాటి గురించి నువ్వు అస్సలు ఆలోచించవద్దు, అలాగే పట్టించుకునే అవసరం లేదు. నీ సంతోషకరమైనటువంటి రోజులు తెలుసుకో. నీ మనసులో ఉన్నటువంటి చెడు ఆలోచనలు పూర్తిగా విసిరి బయటపడేసి అప్పుడు నీ మనసు హాయిగా ఉంటుంది. అలాగే నీకు కావాల్సినటువంటి ఆనందాన్ని నువ్వే వెతుక్కోవాలి. అలా కాకుండా పోయిన దాన్ని తలుచుకుంటూ నువ్వు ఎందుకు ఇలా దుఃఖిస్తూ ఉంటే ఎలా చెప్పు తల్లి? బాధపడుతూ ఉంటే నువ్వు ఇంకా నీ జీవితంలో మంచి ఫలితాలు ఎప్పుడు పొందుతావు చెప్పు? నువ్వు ఎప్పుడు కూడా ఆలోచించొద్దమ్మా. అందుకే చెప్తున్నాను, నీ సంతోషాన్ని అందుకునేటటువంటి కాలం నీకు తప్పకుండా రాబోతుంది. కాకపోతే ఇక నీ కష్టాలన్నీ కూడా తీరిపోయే రోజులు వచ్చేసాయననుకో. ఇక నీకు కష్టాలైనా సరే నాకు అప్పగించావు కదా, ప్రశాంతంగా ఉండు. ఇక భయం అనేది ఎందుకు చెప్పు? భయం అనేది చాలా భయంకరమైనది నీకు తెలుసు కదా. అది రెండు అక్షరాలే. కానీ పేరులో ఆ భయం అనేది నీలో ఉంటే ఒక్క అడుగు కూడా నువ్వు ముందుకు వేయలేవు, అలాగే బయటికి వెళ్ళలేవు. అందుకే ఎప్పటికైనా సరే నీ భయాన్ని పక్కన పెట్టి నీ సాయి నీతో ఉన్నాడు అనేటటువంటి ధైర్యాన్ని తెచ్చుకో. ధైర్యంగా ఉండు. నువ్వు అనుకున్న మరుక్షణమే, బాబా నాతో ఉన్నారు అన్న మరుక్షణమే నీ లక్ష్యాన్ని నువ్వు సాధించగలుగుతావు తల్లి. నేను ఎప్పుడు కూడా నీతో ఉంటానని ఎన్నోసార్లు చెప్పాను కదా. నీ తండ్రి నిన్ను ఎల్లవేళ కూడా తోడుగా ఉండకపోతే ఎలా చెప్పు? ఆ నమ్మకాన్ని నువ్వు కలిగి ఉండాలి కదా.
ఆ క్షణమే కష్టం అనేది రాకుండా జాగ్రత్తగా చూసుకోగలుగుతానమ్మా. నీ మనసులో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఎందుకు చెప్తున్నానో అంతలా అర్థం చేసుకో. ఆనందం అనే వెలుగును నీ జీవితంలోకి తప్పకుండా నువ్వు ఆహ్వానిస్తావు. అలాగే బాధలు, సమస్యలు ఇవేవి కూడా శాశ్వతం కాదు, నీకు తెలుసు కదా. అయినా కూడా నువ్వు ఇలానే ఆలోచిస్తూ ఉన్నావంటే అది నీ మూర్ఖత్వం అవుతుంది. నీ యొక్క సమస్యలన్నింటినీ కూడా పక్కన పడేసేయమ్మా. వాటిని తప్పకుండా నేను పరిష్క అంటే పరిష్కరిస్తాను. నాపై నమ్మకంతో ఉండు, మనశ్శాంతిగా ఉండు, మనోధైర్యంతో ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.